హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఇంతకుముందు 2-3 సందర్భాల్లో చెప్పాను. నేను ఫస్ట్ టైం ఓటు వేసింది 1996లో. అప్పుడు నాకు 16 ఏళ్ల వయసు అప్పుడే ఓటర్ ఐడి వచ్చింది. ఎందుకంటే టిఎన్ శేషన్ అని చెప్పేసి ప్రధాన ఎన్నికల అధికారి ఉన్నారు. వారు ఫస్ట్ టైం మన ఇండియన్ హిస్టరీలో ఫోటో ఓటర్ ఐడెంటిటీ కార్డ్ని ప్రవేశపెట్టారు. సో ప్రతి గ్రామానికి వీడియోగ్రాఫర్లు వచ్చేసి ఫోటో కాకుండా ఎందుకో మరి నాకు తెలియదు, నాకు బాగా గుర్తు, మా రాజుల గురువాయపల్లిలో హై స్కూల్ దగ్గర వాళ్ళు ఆ వీడియోను పెట్టేసి, అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకు షూట్ చేసేవాళ్ళు చూడండి ఒక కెమెరా, ఆ కెమెరా పెట్టేసి వచ్చి నిలబడమని చెప్పేవాళ్ళు. ఒక 5 సెకండ్స్ ఓకే వెళ్ళమని చెప్పేవాళ్ళు. So they recorded the video and took photograph from that video and created the voter identity card. That's the very first time in India we were given the voter identity card. So ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తారో, మనం ఏముందిలే డేట్ ఆఫ్ బర్త్ మార్చి రాద్దాము అని చెప్పేసి అప్పుడు నాకు 16 ఏళ్ళ వయసు అయిన 18 ఏళ్ళు అని రాసేసాను. సో అలా నాకు first time voter ID card వచ్చిన తర్వాత నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఓటు వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎంపీ ఎలక్షన్స్లో. సో మా ఫ్యామిలీ అప్పట్లో తెలుగుదేశం సపోర్ట్ చేసేది. అంటే తెలుగుదేశం అంటే ఒకటండి, రామారావు గారి మీద అభిమానం. రెండు, శివారెడ్డి గారు మాకు అత్యంత ఆప్తులు జమ్మలమడుగులో. ఆయన పాపం ఒక బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు. సో తర్వాత కూడా రామసుబ్బారెడ్డి అన్నకి, ఇప్పుడు రామసుబ్బారెడ్డి అన్న మన పార్టీలో ఉన్నారు. సో రామసుబ్బారెడ్డి అన్నకు కూడా సపోర్ట్ చేసాము 2004 వరకు. బట్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి మాత్రం, అంటే ఎంపీకి వారే నిలబడేవారు. నేను ఎప్పుడు వారికే ఓటేసేవాడిని. అండ్ నాకు గుర్తుండి ఒకసారి రామసుబ్బారెడ్డి అన్నకు ఓటేసాను. అంటే వ్యక్తులను చూసి ఓటేసాం, వాళ్ళు మనకు క్లోజ్ అని చెప్పేసి. అప్పట్లో మనకు రాజకీయంగా అంత అవగాహన ఉండదు, ఎవరికి ఓటేయమని చెప్తే వాళ్ళకి వేస్తాం. కానీ ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ అంటే నాకు అభిమానం. అండ్ వాళ్ళు చేసే మంచి పనులు నాకు నచ్చుతాయి. వాళ్ళు ప్రజలకు మంచి చేయాలన్న తపన వాళ్ళల్లో మెండుగా ఉంది కాబట్టి నేను ఆకర్షితుడయ్యాను. అండ్ ఇప్పటికీ కూడా ప్రపంచం ఎటుపోయినా, ఎవరు ఏమనుకున్నా, ఏది జరిగినా జరగకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా, వైఎస్ఆర్ ఫ్యామిలీ, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు అభిమానం. అండ్ వారు మంచి చేస్తున్నారు కూడా, అది ప్రజల్లో కూడా మనం స్పందన చూస్తాం. కానీ ఒక వ్యక్తి ఉన్నాడండి, అతని పేరు పవన్ కళ్యాణ్. అతను పార్టీ పెట్టింది సిద్ధాంతం టోటల్లీ డిఫరెంట్ సిద్ధాంతంతో పార్టీ పెట్టాడు. ఎర్ర జెండా అన్నాడు, ఎర్ర తువాలన్నాడు, షెగువేరా అన్నాడు, విప్లవం అన్నాడు, దున్నేవాడిదే భూమి అన్నాడు. ఇన్ని మాట్లాడిన వ్యక్తి తర్వాత ఊసరవెల్లి కూడా అన్ని రంగులు మార్చదండి. ఎన్నెన్ని రంగులు మార్చినాడు బాబా బాబా బాబా. ఫస్ట్ బీజేపీతో జాయిన్ అవ్వడమే అదొక పెద్ద బ్లండర్ అండి. అంటే కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళు ఎవరు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోరు. బీజేపీకి సపోర్ట్ చేశాడు 2014లో. 2016లో మళ్ళీ వెళ్ళిపోతున్నా అన్నాడు. చంద్రబాబు నాయుడు చెప్తే బీజేపీని విమర్శించాడు. తర్వాత చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడినే విమర్శించాడు ఓట్లు చీల్చాలని. 2019లో భంగపాటు ఏర్పడింది. మళ్ళీ 2020 జనవరికి మళ్ళీ పోయి బీజేపీతో కలిశాడు.
ఆ 2019లో బీఎస్పీతో కలిశాడు, సిపిఐ సిపిఎంతో కలిశాడు, ఇంకా పొత్తు పెట్టుకుని పార్టీలే లేవు. ఇప్పుడు ఎలక్షన్స్ గెలిచిన తర్వాత మనోడికి ఒక ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, నేను ఒక సృష్టికర్తను, నేను ఆంధ్రప్రదేశ్లో అన్నీ నేనే సృష్టించాను, అసలు ఈరోజు అధికారం ఉందంటే నా వల్లే, ఇప్పుడు I want to spread my wings అని చెప్పేసి నేను మహారాష్ట్రకి వెళ్తా, కర్ణాటకకి వెళ్తా, తమిళనాడుకి వెళ్తా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి, అంటే సడన్గా సనాతన ధర్మాన్ని నెత్తికెత్తుకున్నాడు. సడన్గా అది ఎవరు కూడా ఊహించరు. లడ్డు ఇష్యూ వచ్చింది, సనాతన ధర్మం అన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ స్పేస్ ఉంది, దూరిపోదాం అన్నట్టు దూరిపోయి, అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళ గుడ్ బుక్స్లో ఎట్లుండాలి, సనాతన ధర్మం విపరీతమైన భక్తి అంటాడు. ఇప్పుడు నాకు సనాతన ధర్మం మీద గౌరవం ఉంటే, నాకు హిందుత్వం మీద నాకు గౌరవం ఉంటే, నా కొడుకు నేను వేరే పేర్లు పెట్టనండి, వేరే పేర్లు పెట్టను. ఎందుకు పెడతాను? నా హిందూ ధర్మం ప్రకారం నేను పేర్లు పెడతాను. నా కొడుకు నేను అర్జున్ అని పెట్టాను. ఎందుకు అర్జున్ అని పెట్టానంటే వాడికి కూడా ఇంట్రెస్ట్ రావాలి, వాడికి కూడా భగవద్గీత మీద ఇంట్రెస్ట్ రావాలి. నన్ను నాకు ఎందుకు అర్జున్ అని పేరు పెట్టావంటే, మన భారతదేశంలో the greatest warrior అంటే అర్జునుడు రా. అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశించిందే మన భగవద్గీత, కాబట్టి వాడికి కూడా ఆ ఇంట్రెస్ట్ కల్పించాలి అని చెప్పేసి నేను అర్జున్ అని పేరు పెట్టాను. నాకు తెలిసి అర్జున్ అన్న పేరు the most common name in India. కోట్లలో ఉంటాయనుకుంటా అర్జున్ అనే పేరు. But still I like it and that's why I named my son Arjun. ఇవి బయట ప్రదర్శించుకునేటివి కాదండి, నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను. మతాలు కులాలు ఇవి బయటికి ప్రదర్శించుకునేటివి కాదు. అఫ్కోర్స్ మనకు మన మతం మీద ఎంత గౌరవం ఉందన్నది మనం చెప్పొచ్చు, తప్పులేదు. కానీ ప్రతిసారి దాన్ని ఒక ప్రదర్శనలాగా దాని రాజకీయం కోసము ఇంకో దానికోసం వాడుకునేది కాదు మతం. మతం is much more beyond that. మతం అన్నది ఒక విశ్వాసం, మతం అన్నది ఒక నమ్మకం. ఆ నమ్మకం మనకు మంచి చేసేంత వరకు మనం ఏదైనా చేయొచ్చండి. కానీ దాన్ని రాజకీయాల కోసం వాడుకొని, పైగా దాన్నే ఒక ఆయుధంగా మలుచుకొని నేను ముందుకెళ్తా అని చెప్పేసి సడన్గా ప్లేటు ఫిరాయించిన వ్యక్తిని ఏమనాలండి? సత్యరాజే ఏదో అంటాడు, ఒక్కసారి వినండి. TV9లో వచ్చిన స్క్రోలింగ్ ఒకసారి చూడండి.
మానాడుపై నటుడు సత్యరాజ్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీకే పార్టీ కార్యక్రమంలో కౌంటర్ కామెంట్స్ చేశారు. దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తే ఊరుకోమన్నారు. పెరియార్ సిద్ధాంతాల్ని నమ్మిన మమ్మల్ని ఎవరు మోసం చేయలేరన్నారు సత్యరాజ్. మురుగన్ మానాడు పేరుతో మమ్మల్ని మోసం చేశామనుకుంటే అది మీ తెలివి తక్కువతనమే అవుతుంది అని అన్నారు. తమిళ ప్రజలు తెలివైన వారని, తమిళనాట మీ ఆటలు సాగవని విమర్శించారు సత్యరాజ్.
ఒకటిలేండి, పవన్ కళ్యాణ్కి ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ లేవు. ఇష్టారీతిన ఊసరవెల్లి కంటే దారుణంగా రంగులు మారుస్తాడు. సత్యరాజ్ గారికి ఒక సజెషన్ ఇస్తున్నాను, మా దేముడి ముందు వార్నింగులు గీర్నింగులు పనిచేయవు. మా దేముడికే నువ్వు వార్నింగ్ ఇచ్చటం తోడివే, కావాలంటే చెప్పు, నీతో వచ్చి పొత్తు పెట్టుకుంటాడు. Very simple. Satyaraj గారు కావాలంటే మీతో పొత్తు పెట్టుకుంటాడు, అంతే తప్ప ఈ వార్నింగ్లు గిర్నింగ్లు మాకు వర్కౌట్ కావు. ఎందుకంటే ఎథిక్స్ ప్రిన్సిపల్స్ ఉన్నోళ్ళు రియాక్ట్ అవుతారు, కానీ ఏమీ లేని వాళ్ళు ఏం రియాక్ట్ అవుతారు?
ఏ ఎండకా గొడుగు, ఏ టైంకి ఆ జెండా ఆ అజెండా. ఇంకా ఏమనాలండి ఇటువంటి వాళ్ళని? నిన్న పోయినాడు ఆకుపచ్చ వేసినాడు. ఏ రంగైనా వేస్తాడండి, ఈ రంగు ఆ రంగు కాదు. That is Pawan Kalyan.